Om Namo Venkatesaya, welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్, డిసెంబర్ 23, 24, 25, 26కు సంబంధించినటువంటి వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్లు అనేవి ప్రస్తుతానికైతే తిరుపతిలో ఆఫ్లైన్ విధానం ద్వారా కౌంటర్లో ఇవ్వడం పూర్తి స్థాయిలో బుకింగ్స్ క్లోజ్ అయ్యాయండి. మీకు ఇప్పుడు చూస్తున్నారు కదా స్క్రీన్ పైన రన్నింగ్ స్లాట్ వచ్చేసి డిసెంబర్ 27న డేట్కి స్టార్ట్ అయింది. బ్యాలెన్స్ టికెట్స్ 44,299 టికెట్లు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే తిరుపతిలోని 9 కౌంటర్లలో కూడా 27 డిసెంబర్ సంబంధించిన దర్శన టికెట్లు అయితే వైకుంఠ ఏకాదశికి అయితే ఇవ్వడం జరుగుతుందండి. దయచేసి ఈ విషయం ప్రతి భక్తులు కూడా తెలుసుకోవాలి. మీరు తెలుసుకోవడమే కాదు, ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఎంతగా లైక్ చేస్తే ఎంతోమంది లక్షల మంది భక్తులు ఈ విషయం తెలియక తొందరపడి రేపొద్దునే ఇక్కడికి వచ్చేసి రేపటి దర్శన టికెట్లు ఇక్కడ దొరుకుతాయేమో, ఇక్కడ ఫ్రీ కౌంటర్లో మమ్మల్ని పంపిస్తారేమో, ఎల్లుండి టికెట్లు దొరుకుతాయేమో అని చాలా కన్ఫ్యూజ్ అవుతారు. మీరు ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఇది వేల మందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా ఈ విషయం తెలుసుకుంటారు. అలాగే నేను ఎప్పటికప్పుడు కూడా రన్నింగ్ స్లాట్ ఏంటి అన్నది వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తాను. వీడియోకి టచ్లో ఉంటే ప్రతి అప్డేట్ కూడా మీకు తెలుస్తుంది. అయితే నిన్న రాత్రి 11 గంటలకే ఇక్కడ తిరుపతిలోని కౌంటర్లలో టికెట్లు అయితే ఇవ్వడం స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే డిసెంబర్ 27 రన్ అవుతుంది. అలాగే ఎవరికైతే కనుక టికెట్లు దొరకలేదో వారు కొన్ని విషయాలు అయితే తెలుసుకొని తిరుపతికి రావాల్సిందిగా నేను చిన్న విజ్ఞప్తి చేస్తున్నానండి. మొట్టమొదటిది, రేపటి రోజు దర్శనం సేవా టోకెన్లు కలిగిన భక్తులు మాత్రమే గదులు నమోదు చేసుకున్నటకు అర్హులు. అంటే రేపు దర్శన టికెట్ ఉన్న వారు మాత్రమే ఈ రోజు వెళ్ళి రూమ్ బుకింగ్ చేసుకోవచ్చు కొండపైన. అంతేకాని ఎల్లుండి దర్శన టికెట్ ఉంది కదా, మేము 2 రోజులు ఖాళీగా ఉన్నాం, కొండపైకి వెళ్ళిపోతాము, మేము రూములు రేపటి రోజే బుక్ చేసేసుకుంటామంటే కుదరదు. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోగలగాలి. అలాగే భక్తులు